సత్య అయితే వాళ్ళ పుట్టింటి నుండి అత్తింటికి వస్తుంది. అది చూసి అక్కడ ఉన్న దేవమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది. ఏంటమ్మా అయిపోయా నీ పుట్టింటి కష్టం? మీ నాన్నగారిని బయటకు తీసుకువచ్చావా లేదా? మీ నాన్నగారు జైల్లో ఉండడం మీ మామయ్య గారికి పరువు పోతుంది. ఏంటమ్మా నీ పుట్టింటి వాళ్ళ వల్ల మా పరువు పోతుంది అని చెప్పి దేవమ్మ అయితే సత్యతో అంటూ ఉంటుంది. అది విని సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఇలా అంటూ ఉంటుంది. అదేంటి అత్తయ్య అలా అంటారు? నా పుట్టింటి వాళ్ళకి కష్టం వస్తే నేను వెళ్ళనా? మీకు మంచి అయినా చెడ్డ అయినా సరే నేను చేస్తాను. అలాగే నేను నా పుట్టింటి వాళ్ళకి చేయను? ఇన్నాళ్ళు పెంచి పోషించి నన్ను ఇంత దాన్ని చేశారు, వాళ్ళకి నేను చూసుకున్నా చెప్పండి. మీరు ఎన్నన్నా సరే ఏమన్నా సరే నేను మాత్రం నా పుట్టింటి వాళ్ళు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుంటాను. మీరు ఏమనుకున్నా నాకు అనవసరం అని చెప్పి సత్య అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని దేవమ్మ అక్కడ ఉన్న రుద్ర, మహాదేవ, క్రిష్ వాళ్ళంతా కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక సత్య అయితే నేను నా పుట్టింటికి వెళ్తాను వస్తాను, నా ఇష్టం అది, మీరేమనుకున్నా నాకు అనవసరం, వాళ్ళు మాత్రం ఆపదలో ఉన్నప్పుడు నేను ఆదుకుంటానని చెప్పి సత్య అంటూ ఉంటుంది. అది విని క్రిష్ కూడా ఏమీ అనలేక అలా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. దాంతో రుద్ర అయితే కోపంతో రగిలిపోతూ సత్య వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇక దేవమ్మ కూడా ఏం చేయలేక నోరు మూసుకొని అలా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.